You know something?
మీకు ఒక విషయం తెలుసా?
Only Godhead understands Godhead.
కేవలం దైవత్వము మాత్రమే దైవత్వాన్ని అర్థం చేసుకోగలదు.
Only those who are a part of Godhead understand Godhead.
దైవత్వంలో ఎవరైతే భాగముగా ఉన్నారో వారు మాత్రమే దైవత్వాన్ని గ్రహించగలరు.
Serpent seed can never catch that revelation.
సర్ప సంతానము ఎన్నడూ కూడా ఈ ప్రత్యక్షతను గ్రహించలేదు.
Serpent seed can never catch Godhead.
ఓ సర్ప సంతానం ఎన్నడూ కూడా దైవత్వాన్ని అర్థం చేసుకోలేరు.
No, but there is a denomination who baptize in the name of Jesus.
మరి కొన్ని మత శాఖల వారు ప్రభువైన యేసుక్రీస్తు నామములో బాప్తిస్మం ఇస్తున్నారు.
They are Jesus only.
వారు యేసు మాత్రమే గుంపు.
Yeah, you're right. Jesus only.
వారు యేసు మాత్రమే.
They believe only in the second person.
వారు కేవలం రెండో వ్యక్తిని మాత్రమే విశ్వసిస్తున్నారు.
And they don't play importance to Father and the Holy Ghost.
తండ్రికి పరిశుద్ధాత్మకి విలువనివ్వరు వాళ్ళు.
That baptism is also wrong.
ఆ బాప్తిసం కూడా తప్పే.
Though it is in the name of Jesus,
అది యేసు నామములో ఇచ్చినా
but still their faith is wrong.
అయినప్పటికీ వారి విశ్వాసం తప్పు.
Baptism in the name of Lord Jesus Christ, believing that God exists in three offices of Father, Son, and Holy Ghost is a correct baptism.
మరి చూడండి, దేవుడు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ అనే కార్యాలయంలో పనిచేయచ్చు ఆయన ఒక్కడై ఉన్నాడని నమ్ముచు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందినప్పుడు మాత్రమే అది సరైనది.
I'm putting a thought before you.
నేను మీదుట ఒక ఆలోచన పంచుకొనుచున్నాను.
Those who don't understand Godhead,
ఎవరైతే దైవత్వాన్ని గ్రహించలేదో
the second step,
రెండవ మెట్టు,
they never understood the prophet.
వారి అన్నటికీ ఇక ప్రవక్తను గ్రహించలేరు.
It's a fact.
అది సత్యం.
That is a root problem with some.
చాలా మందికి అదే మూల సమస్య.
They don't understand that.
వారు ఆ దైవత్వాన్ని గ్రహించలేదు.
After many years, they will say,
అనేక సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళు అంటారు, A సోదరుడు బ్రెన్హామ్ గారిని నేను నమ్మనండి,
I don't believe Brother Branham is a prophet. He was just an ordinary man.
ఆయన కేవలం ఒక మామూలు వ్యక్తి.
Why? What, what were you doing all these years in the message?
మరి వర్తమానం ఇన్ని సంవత్సరాలు ఉండి ఏం చేసావు?
And if you go in the depth,
ఇంకా లోతుకు వెళితే
this mystery is not clear to them.
ఈ మర్మం వారికి తేటపరచబడలేదు.
It's a fact.
అది నిజం.
Godhead not clear means nothing clear.
మరి దే దైవత్వము నీకు తేటపరచబడలేదంటే ఏది నీకు తేటపరచబడదు.
Hear, O Israel! Hear, O Israel!
ఓ ఇశ్రాయేలు వినుము,
The Lord thy God is one God.
నీ దేవుడైన యెహోవా ఒక్కడే, ఆయన అద్వితీయుడు.
Are you Israel?
మీరు ఇశ్రాయేలీలేనా?
One Lord, one faith, one baptism.
ఒకే దేవుడు, ఒకే విశ్వాసము, ఒకే బాప్తిస్మము.
Thank you, Jesus.
యేసు వందనాలు.